చంద్రశేఖర్, మలిశెట్టి చంద్రశేఖర్ గౌడ్ అని మా అన్న, అతను వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం అయింది నిన్న దినంన. కాకపోతే ఏంటంటే అతను మనస్ఫూర్తిగా వెళ్ళింది కాదు ఇది. అతను కొన్ని కారణాల వల్ల, ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల అతను వ్యక్తిగత అతను వెళ్ళాల్సి వచ్చింది. అదైతే పర్మిట్ కాదు. ఇది మాత్రం మా కుటుంబ సభ్యులు మొత్తం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్న సర్వేపల్లి నియోజకవర్గంలో రాబోయేది తెలుగుదేశం పార్టీ తరఫున మేము గెలిచి చూపిస్తాం. దాన్ని వేసి ఆ రోడ్డుకి తాడు కట్టిన దాన్ని తీసుకెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పేసి తీసుకెళ్ళిపోయారు.
మళ్ళీ లైటింగ్ వేసేసారు.
ఏమని అడిగితే మీరు తెలుగుదేశం పార్టీ అన్నారు. కరెక్టే కాదల్లా? ఎక్కడ సామాజిక న్యాయం? మీరు అన్నారు పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు అన్నారు. ఏది ఎక్కడ ఎక్కడ చేశారు మీరు చెప్పండి? ఆ డెవలప్మెంట్ ఎక్కడ చేశారు మీరు? ఒక కనీసం ఒక రోడ్డు అడిగితేనే మీరు తెలుగుదేశం పార్టీ అన్నారు, మేము పార్టీ చూడమన్నారు. మీరు ఎక్కడ చూడలేదు పార్టీ చెప్పండి మరి. అంటే లోకల్ లోకల్ నాయకుల ప్రాబ్లమా, లేదంటే నా మీరు మీ ప్రాబ్లమా? ఎవరి ప్రాబ్లం అయినా సరే మీరు రోడ్డు అయితే వేయాలి కదా.